వేదయపాలెం గణేశ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నలభై కేజీల గణేష్ లడ్డుని రెండు లక్షల యాభై వేల రూపాయలు వేలం పాట పాడి దక్కించుకున్న వెంకటాచలం మండలం కనుపూరు గ్రామానికి చెందిన వల్లూరు వంశీకృష్ణ చౌదరి తొలిసారి గణేష్ వేలంపాట లడ్డులో పాల్గొన్నానని, తొలిసారి లడ్డు దక్కడం చాలా సంతోషంగా ఉందన్నారు వంశీకృష్ణ చౌదరి.
నమస్కారం, నా పేరు వల్లూరు వంశీకృష్ణ, మాది కనుపూరు. నేను ఈరోజు ఇక్కడ వేదయపాలెం గణేష్ లడ్డు పాడటం చాలా సంతోషంగా ఉంది. ఈ లడ్డు వల్ల ఈ లడ్డు చాలా ప్రత్యేకతగా ఉంది. దాని పాడటం నాకు ఆనందం కలిగించింది. లేదు, ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ టైం లడ్డు పాట వేదయపాలెం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పాడిన లడ్డు పాట ఈరోజు చాలా బాగా జరిగింది. నేను ఇదే ఫస్ట్ టైం లడ్డు పాడుతున్నాను. నాకు నాకు లడ్డు పాడడం దీనివల్ల చాలా మేలు కలుగుతుంది అనుకుంటున్నాను. నేను పాడిన లడ్డు పాట రెండు లక్షల యాభై వేలు. నా పేరు వల్లూరు వంశీకృష్ణ, మాది కనుపూరు.
ఓం గం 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 గణపతి గణేశాయ నమః. ఈరోజు వేదయపాలెం సెంటర్ లో ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఆ గణేష్ విగ్రహాన్ని పెట్టి చేస్తూ పూజలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఆ వేదయపాలెం సెంటర్ లో గణేష్ దగ్గర పెట్టిన నలభై కేజీల లడ్డు రెండు లక్షల యాభై వేలకి పాడిన వల్లూరు వంశీకృష్ణ చౌదరి, కనుపూరు గ్రామం, వెంకటాచలం మండలం పాడడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గణేష్ ఉత్సవ కమిటీ తరఫున అతనికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే సంవత్సరం సంవత్సరం పాట పెరుగుతూ పోవాలని, ఆ లడ్డు పాడిన వారికి దేవుడి కృప వల్ల వాళ్ళకి మంచి మంచి ఆశీర్వాదం లభించాలని కోరుకుంటూ గణేష్ ఉత్సవ కమిటీ, వేదయపాలెం, నెల్లూరు.